ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బాబా రెండు విషయాలపై ధ్యాస ఉంచమంటున్నారు. అది ఏంటి అంటే సత్యత, స్వచ్ఛత. సత్యమైన మనసు మరియు స్వచ్ఛత లోపల ఉంచుకోకండి. లోపల పెట్టుకోవడం ద్వారా గాలి బుడగ వల్లే నిండిపోతుంది. అది చివరికి ఏమవుతుంది? పేలిపోతుంది కదా. కనుక ఆత్మల ముందు కొద్దిగా సంకోచించినా కానీ నన్ను ఏ దృష్టితో చూస్తారో అని కొద్దిగా సిగ్గు అనిపించవచ్చు. కానీ సత్యమైన మనసుతో, అనుభూతితో బాప్దాదా ముందు చెప్పండి అని బాబా అంటున్నారు. ఏ పొరపాటైనా ఏదైనా సరే సత్యమైన మనసుతో, స్వచ్ఛమైన మనసుతో బాబా చెప్పమంటున్నారు. పొరపాటు అయిపోయింది అని చెప్పేశాను, అవును నా వలన పొరపాటు జరిగింది, ఇలా ఏదో ఆజ్ఞాపించినట్లు చెప్పడం కాదు. అనుభూతి శక్తితో, సత్యమైన మనసుతో బాబాకు చెప్పండి అంటున్నారు. ఏదైనా పొరపాటు జరిగితే సత్యమైన మనసుతో, అనుభూతితో చెప్పమంటున్నారు. బుద్ధితో కాదు, మనసుతో చెప్పండి. మనసుతో బాబా ముందు పశ్చాత్తాపడితే మనసు ఖాళీ అయిపోతుంది, మురికి సమాప్తి అయిపోతుంది కదా. విషయాలు పెద్దవేమి కాదు, చిన్నవే. కానీ మీ మనసులో ఇలాంటి చిన్న చిన్న విషయాలు రోగవుతూ ఉంటే వాటితో మీ మనసు నిండిపోతుంది అని బాబా అంటున్నారు. ఇక ఖాళీ ఉండదు కదా. మనసు ఖాళీగా లేకపోతే మనోభిరాముడు ఎక్కడ కూర్చుంటారు? కూర్చోవడానికి స్థలం ఉండాలి కదా. కనుక సత్యమైన మనసుకి యజమానిగా రాజీ అవుతారు అని బాబా అంటున్నారు. అంటే బాబా సత్యమైన మనసుకి నేను రాజీ అవుతాను అంటున్నారు.
అసత్యతతో ఉంటే నేను మీకు రాజీ అవను. బుద్ధితో కాదు మనసుతో చెప్పండి. ఏదైనా పొరపాటు జరిగితే సత్యంగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి అని అంటున్నారు బాబా. నేను ఎలా ఉన్నా ఏ విధంగా ఉన్నా నీ వాడినే అని అంటారు. నెంబర్ వారుగా ఉండవలసిందని బాప్దాదాకు కూడా తెలుసు. అందువలన బాప్దాదా ఆ దృష్టితో మిమ్మల్ని చూడరు. కానీ సత్యమైన మనసు ఉండాలి. మరియు రెండవది బుద్ధి లైన్ సదా క్లియర్గా ఉండాలి. లైన్లో బొంగపాటు ఉండకూడదు, కట్ అవ్వకూడదు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.